నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రంజాన్ మోస్ట్ స్పెషల్ రెసిపీ అయిన kaddu ki kheer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. కద్దుకా ఖీర్ అంటే నార్మల్గా పాయసం అని అనుకుంటారండి, బట్ అలా కాదు. పాయసానికి ఉన్న టేస్ట్, పాయసానికి ఉన్న టెక్చర్ దాందే, కద్దుకా ఖీర్కి ఉన్న టెక్చర్ టేస్ట్ దాందే, రెండు డిఫరెన్స్గా ఉంటాయి. ఈ కద్దుకా ఖీర్ అనేది మనకి రంజాన్ టైంలోనే స్పెషల్గా చేసి బయట అమ్ముతూ ఉంటారు. ఇది టేస్ట్ కానీ టెక్చర్ కానీ చాలా బాగుంటుంది. మనం అచ్చం బయట కొంటే ఎలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోబోతున్నాము. అలా అని ఏమైనా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటాయని కూడా అనుకోవద్దు. ఓన్లీ మనకి ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అచ్చం రెస్టారెంట్ స్టైల్ వచ్చేలాగా ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ఈ కద్దుకా ఖీర్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఇది ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి కొంచెం కరిగాక ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న 2 కప్పుల సొరకాయ తురుముని వేస్తున్నాను. ఇక్కడ నేను సొరకాయని తురమలేదండి, కొంచెం సన్న సన్నగా పీసెస్గా కట్ చేశాను. నా దగ్గర ఉన్న గ్రేడర్తో తురిమితే కొంచెం బాగా సన్నగా అయిపోయి సొరకాయ అంతా వాటరీ వాటరీగా అయిపోతుంది. సో నేను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి దీంట్లోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని యాడ్ చేసుకొని మనం తీసుకున్న సొరకాయ పీసెస్ని మెత్తగా ఉడికించుకోవాలి. అసలు ఈ పీసెస్ అనేవి అస్సలు తగలకూడదు. అలా వాటర్ పోసుకొని అది ఒక 5 to 10 minutes పాటు దీన్ని మెల్లగా కుక్ చేసుకున్నాక ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్న హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. 1/3 కప్ వరకు నానబెడితే నాకు ఈ క్వాంటిటీ వరకు వచ్చాయి. ఈ సగ్గుబియ్యాన్ని కూడా మనం ప్రిపేర్ చేసిన సొరకాయలోకి యాడ్ చేసుకొని ఇవి రెండు చక్కగా ఉడికే వరకు కుక్ చేసుకోండి. ఇది గుర్తుంచుకోండి, సొరకాయ మొత్తం చక్కగా ఉడికిపోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మీకు ఇన్ కేస్ మీరు ఇంకా తురిమి వేసుకుంటే మాత్రం మీకు ఇలా కూడా ఉండదు, ఇంకా చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి నేను ఫుల్ ఫ్యాట్ ఉన్న క్రీమ్ మిల్క్ని యూజ్ చేస్తున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 1 లీటర్ వరకు మిల్క్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు, అలాగే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా క్వాంటిటీ డబల్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం తీసుకున్న 1 లీటర్ పాలను ఇందాక ప్రిపేర్ చేసుకున్న సొరకాయ సగ్గుబియ్యం మిశ్రమంలోకి వేసేస్తున్నాను. ఇలా పాలనంతా సగ్గుబియ్యంలోకి వేసేసాక ఇలా గరిటెతో కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుతూనే కుక్ చేయాలి. ఇలా పాలు మరగడం స్టార్ట్ అయ్యాక పాలు అనేవి మనం తీసుకున్న ప్యాన్కి సైడ్స్కి అంటుకుంటూ ఉంటాయి. మీరు దాన్ని కూడా ఇలా గరిటెతో తీసేస్తూ పాలలోకి వేసి ఈ పాలనేవి పావు వంతు ఎగిరిపోయేంత వరకు ఈ పాలని ఇలానే కుక్ చేస్తూ ఉండాలి. మీరు ఈ పాలను మాత్రం కలుపుతూనే ఈ పాయసాన్ని కుక్ చేయాలండి, లేకపోతే అడుగంటిపోతుంది.
ఇలా చూసారు కదా, నేను తీసుకున్న పాలు అనేవి 4 to 5 మినిట్స్లో ఇలా పావు అంతా ఎగిరిపోయాయి. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు చక్కెరని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1/3 కప్పు మిల్క్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. యాక్చువల్గా కద్దుకా కీర్లో పచ్చికోవాని వేస్తారండి, బట్ పచ్చికోవా అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదా, సో అందుకే నేను ఈ మిల్క్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు పచ్చికోవా అవైలబుల్గా ఉంటే పచ్చికోవానే వేయొచ్చు, లేదా కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదా దాన్నైనా సరే 1/3 కప్ వేసుకోవచ్చు. లేదు అవి రెండు మీ దగ్గర అవైలబుల్గా లేవు అంటే ఇలా మిల్క్ పౌడర్ని అయినా సరే 1/3 కప్పు యూస్ చేయొచ్చు. ఈ కండెన్స్డ్ మిల్క్ కానీ లేదా పచ్చికోవా కానీ లేదా మిల్క్ పౌడరు ఇవన్నీ కద్దుకా కీర్కి ఒక రిచ్నెస్ని ఇస్తాయి. మీ దగ్గర ఇవేమీ లేవు అంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు, బట్ ఆ రిచ్నెస్ అనేది రాదన్నమాట. మనకి ఈ కద్దుకా కీర్లో పచ్చికోవా కానీ లేదా మిల్క్ పౌడర్, కండెన్స్డ్ మిల్క్ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి ఉంటేనే కద్దుకా కీర్కున్న రిచ్నెస్ అనేది మనకి తెలుస్తుంది. ఇలా మిల్క్ పౌడర్ అంతా పాలల్లో కలిసిపోయి మళ్ళీ కుక్ అవ్వడం స్టార్ట్ అయ్యాక దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో కలిపేసి మరొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అలాగే మనకి కద్దుకా కీర్ అనేది కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అందుకే నేను ఇక్కడ గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను అచ్చం బయట కొన్న దానిలాగా చేయాలని అనుకుంటున్నాను కాబట్టి ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనము పాలని ఇలా మరిగించుకుంటే మనకి ఖీర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ కద్దుకా ఖీర్ అనేది వేడివేడిగా తిన్నా బాగానే ఉంటుంది, అలాగే కొంచెం చిల్గా తిన్నా అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కూల్ అయ్యాక తిన్నా బాగానే ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి అనుకుంటే ఇప్పుడు వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే మనం ఫ్రీజర్లో పెట్టాక ఈ ఖీర్ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. సో మీరు ఈ థిక్నెస్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా ఫ్రీజర్లో పెట్టుకుంటే చక్కగా కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. లేదు మీకు ఫ్రీజర్లో పెట్టకుండా వేడివేడిగా తినాలి అంటే దీన్ని ఇంకొక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకుంటే మీకు పర్ఫెక్ట్ టెక్స్చర్ ఉంటుంది. నేను దీన్ని కూల్గా సర్వ్ చేయాలి అనుకుంటున్నాను, అందుకే ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం చల్లారాక 1 అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టాను. చూడండి, 1 అవర్ తర్వాత సర్వ్ చేస్తున్నాను, టెక్స్చర్ కూడా కొంచెం మారింది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే రెస్టారెంట్ స్టైల్లో మనం కద్దుకా ఖీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా అంత పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. మనం కొంచెం టైం తీసుకుంటే అచ్చం బయట రెస్టారెంట్లో దొరికే కద్దుకా ఖీర్ లాగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, మీరు ఇంకా బయట అస్సలు తీసుకోరు, ఇంటిల్లిపాదికి మీరే ప్రిపేర్ చేసి పెడతారు ఓన్గా. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ మనం అచ్చం బయట తీసుకున్నట్టుగానే ఉంటుంది.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.